ఇంట్లో చేసిన బిర్యానీ నచ్చదు కానీ పక్కింటి పుల్లగూర కమ్మగా ఉందని లొట్టలేసుకొని మరీ తింటారండి. ఇంతకీ ఎవరి మీదక్క అంత కస్సుబుస్సుమంటున్నావు అని అంటారా? అవును మరి, ఎవరి మీదో కస్సుబుస్సుమంటే ఈ కాలంలో ఎవరు ఊరుకుంటారండి, మా ఆయన మీదే. ఒక వారం కిందట అనుకుంటానండి, మా ఆయన నా దగ్గరకు వచ్చి నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్ ఒకటి తీసుకొని వచ్చాడు, ఇంత పెద్ద డబ్బాకు తీసుకొని వచ్చాడు, కొబ్బరి పొడిలా ఉంది, తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉందో, శనగపప్పు పంటి కింద నములుతూ అని చెప్పాడు మా ఆయన. ఇంతకీ అది ఎలా చేశారో కనుక్కోండి, నేను కూడా అలాగే చేసిస్తాను అన్నాను. సర్లేవే, నువ్వు యూట్యూబర్వి, నేను అడిగితే ఏం బాగుంటుంది అని అడగలేదని మా ఆయన అన్నారు. సరేలేండి, ఆనవాలన్నా చెప్పండి అన్నాను. మా ఆయన చెప్పిన ఆనవాలను బట్టి నేను కూడా ఇంత పెద్ద డబ్బా కొట్టి పంపించానండి. ఇక నేను ఫోన్ చేసి, ఏవండి నేను చేసింది బాగుందా అన్నాను మా ఆయన్ని. ఏం బాగుంది, అస్సలు బాగలేదు, వాళ్ళు చేసింది అయితే ఎంత కమ్మగా ఉందో అని వారమంతా పొగిడాడండి. అయినా మీరు ఆనవాళ్ళు చెప్పినట్టుగా చేశాను కదండి అన్నాను. అయినా నువ్వు వేసిన శనగపప్పు పంటి కింద నములుతూ ఉంటే కమ్మగా లేదే, వాళ్ళు వేసిన శనగపప్పు అయితే కమ్మగా ఉంది అని చెప్పాడు. వారం తర్వాత ఇది నచ్చలేదని పక్కకు పెట్టేసి మరొక ఫ్రెండ్ పచ్చిమిర్చితో ఏదో పచ్చడి చేసుకొని వచ్చాడు, ఎంత కమ్మగా ఉందో అంటున్నాడు మా ఆయన. అవి కూడా ఆనవాలన్నీ తెలుసుకొని అది కూడా చేసి పంపించాను. అబ్బే అది కూడా నచ్చలేదంట, వాళ్ళు చేసిందే కమ్మగా ఉంది అని అంటున్నాడు. ఇక మూడోసారి ఏదో చెప్పబోతూ ఉంటే ఆపండిక, నేను ఏం చేసినా నీకు నచ్చదు, పక్కింటి పుల్లగూర నీకు కమ్మగా ఉంటుందని చెప్పేసి. ఇంతకీ మా ఆయన ఒక్కడే ఇలా ఉంటాడా, లేదంటే ప్రపంచంలో భర్తలందరూ ఇలాగే ఉంటారా అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి.